ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆలపాటి రాజేంద్రప్రసాద్ విజయం సాధిస్తే ప్రభను కట్టి మొక్కుబడి తీర్చుకుంటామని గంగానమ్మ తల్లికి మొక్కుకున్న 36వ వార్డు కౌన్సిలర్ తాడిబోయిన బ్రహ్మేశ్వరరావు, అలాగే లక్ష్మీనారాయణ, సురేష్, అంజిబాబులు చేపట్టిన మొక్కుబడిని బుధవారం చెల్లించుకున్నారు. అమ్మవారికి విశేష పూజలు చేశారు.
tenali గంగానమ్మపేటలోని గ్రామదేవత అయిన గంగానమ్మ తల్లికి 36వ వార్డు కౌన్సిలర్ తాడిబోయిన బ్రహ్మేశ్వరరావు మరియు లక్ష్మీనారాయణ, సురేషు, అంజిబాబులు మొక్కుబడిని చెల్లించుకున్నారు. ఇటీవల జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎమ్మెల్సీగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలవాలని కోరుతూ అమ్మవారికి ప్రభ మొక్కుబడిని కట్టారు. ఎమ్మెల్సీగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలవడంతో మొక్కుబడిని బుధవారం చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పాల్గొని ప్రభ బండికి కొబ్బరికాయ కొట్టి ఆయన ప్రారంభించారు. తదనంతరం దేవస్థానంలో పూజలు చేశారు. అలాగే గంగాదేవి అమ్మవారి గుడిలో కూడా పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఆలపాటి రాజా మాట్లాడుతూ తన గెలుపు కోసం ప్రతి ఒక్కరూ నీ నా అనే భేదాలు లేకుండా పనిచేశారని, పనిచేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మంగమూరి హరిప్రసాద్, మహమ్మద్ కుద్దూస్, పెండేల వెంకట్రావు, రావి చిన్ని, పెండేల సుబ్బారావు తదితర నాయకులు పాల్గొన్నారు.
కౌన్సిలర్ బ్రహ్మయ్య గారు, అదేవిధంగా సుబ్బారావు గారు, వీళ్ళందరూ నేతృత్వంలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపొందితే ప్రభ కట్టుకోవాలని మొక్కుని, ఆ మొక్కు తీర్చుకునే సందర్భంలో గంగానమ్మ గుడిలో, అదేవిధంగా గంగాదేవి గుడిలో ప్రార్థనలు చేస్తామని చెప్పి అక్కడ కొబ్బరికాయ కొట్టుకోవాలని ఈ రోజున ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని పెట్టి దేవుని ముందల, తల్లి ముందల మా అందరికీ కూడా దీవెనలు అందించినటువంటి ఈ నిర్వాహకులకి, అదేవిధంగా ఈ పార్టీ కోసం పనిచేసే ప్రతి ఒక్క కార్యకర్తకి ఆ గంగానమ్మ తల్లి దేవి యొక్క అనుగ్రహం మా అందరం ఉండాలి. మంచి కార్యక్రమాలు చేసేలాగా, అభివృద్ధి చేసేలాగా, ఈ పట్టణంలో వీరందరి పేర్లు చిరస్థాయిగా గుర్తుండేలాగా సేవ చేయాలని చెప్పి ఈ సందర్భం కోరుకుంటూ.